Hi friends, welcome to Garib Recipes. Friends, ఈరోజు మా ఇంట్లో ఇఫ్తియార్ కోసం రోటీ ఆలు కుర్మాని ప్రిపేర్ చేయబోతున్నాను. దీనికోసం నేను ఫస్ట్ ఇక్కడ ఆలుని అంటే బంగాళదుంపల్ని పీలప్ చేస్తున్నాను. ఇక్కడ మా ఆడపడుచండి, ఈమె మా ఇంటికి వచ్చింది. ఈమె కూడా నాకు పనుల్లో హెల్ప్ చేస్తుంది. పాపం ఊరికి వెళ్ళాలని వచ్చింది, పని కొంచెం ఎక్కువగా ఉండేసరికి కొంచెం హెల్ప్ చేస్తాను వదినా అని చెప్పేసి చేస్తుంది. పిండి అయితే తనే కలిపేస్తుందండి. చాలా చక్కగా పనులు చేసుకుంటుంది ఇంట్లో కూడా, అలాగే నాకు హెల్ప్ కూడా చేస్తుంటుంది. మా అక్క చాలా మంచిదండి. అలాగే మా పాప కూడా ఈరోజు హాలిడే కాబట్టి ఇంట్లోనే ఉంది. తను కూడా నాకు హెల్ప్ చేస్తుంది. వెజిటేబుల్స్ అయితే తనే కట్ చేస్తుంది. చూసారు కదా, పిండినైతే ఎంత చక్కగా కలిపేసిందో. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత పైన ఒక తడి క్లాత్ని వేసుకున్నట్లయితే పిండి ఆరిపోకుండా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఈలోపు మా పాప వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేసింది. నేను ఫస్ట్ కర్రీ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి స్టవ్ ఆన్ చేసుకుని గిన్నెనైతే పెట్టేశానండి. ఇలా ఫస్ట్ కర్రీ స్టవ్ మీద పెట్టి కర్రీ ఉడికేలోపు మనము రొట్టెలు చేసుకున్నట్లయితే టైం అనేది చాలా సేవ్ అవుతుంది, పనులు కూడా చాలా తొందర తొందరగా అయిపోతాయండి. అందుకని చెప్పేసి నేను కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇలా అన్ని మసాలాలు వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసినట్లయితే, సారీ స్టవ్ మీద ఆల్రెడీ పెట్టేస్తున్నానండి. ఈ కర్రీ ఉడికేలోపు మనం ఇక్కడ రొట్టెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇలా బాల్స్ లాగా, అంటే పిండి ముద్దల్ని ఇలా రౌండ్గా బాల్స్ లాగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ మా పాప కూడా నాకు హెల్ప్ చేస్తుందండి. అన్ని పనుల్లోనూ మా పాప అయితే నాకు చాలా చక్కగా హెల్ప్ చేస్తుందనమాట. తనైతే రోల్స్ చేసేస్తూ ఉంది చూడండి, రొట్టెల్ని ప్రిపేర్ చేసేస్తూ ఉంది. నేను ఇంకొకసారి కర్రీని చెక్ చేసి ఆ తర్వాత రొట్టెల్ని ఫ్రై చేయడానికి కూర్చుంటానండి. ఇక్కడ స్టవ్ అయితే కిందే పెట్టేసాను, చూపిస్తాను.
చాలా చక్కగా చేస్తుందండి ఇలాంటి పనులు మా పాప అయితే. మనకు కర్రీ అనేది చాలా అంటే చాలా ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసేస్తున్నాను. ఇలా కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టేసినట్లయితే కర్రీ అనేది ఉడికిపోతుంది. కర్రీ ఉడికేలోపు నేను ఇక్కడ రొట్టెల్ని ఫ్రై చేయడానికి వచ్చేసానండి. స్టవ్ అయితే కిందే పెట్టుకున్నాను హాల్లో. అంటే కొంచెం ఎక్కువ రొట్టెలు కదండి, నిలబడాలంటే కష్టంగా ఉంటుందని చెప్పేసి ఇలా కిందే పెట్టేసుకున్నాను. ఇక్కడ మా పాప రోల్ చేసిస్తుంటే నేనైతే ఫ్రై చేస్తున్నాను. మా అక్క అయితే వెళ్ళిపోయిందండి, అదే మా ఆడబిడ్డ. మా పాప కూడా ఈరోజు ఫాస్టింగ్ చేస్తుందండి. అయినా సరే నేను ఒక్కదాన్నే పనులన్నీ చేసుకోలేనని చెప్పేసి మార్నింగ్ నుంచి ప్రతి పనిలో నాకైతే చాలా చక్కగా హెల్ప్ చేస్తుంది. తనకు కూడా ఇఫ్తియార్కి టైం అయిపోతుంది, అందుకని చెప్పేసి ఇద్దరం కలిసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాము. ఇక్కడ మా ఇంటి పక్కన ఒక చిన్న మసీదు ఉందండి. అక్కడికైతే ఒక పాతిక మంది వరకు వస్తారు ఇఫ్తియార్ కోసం. నేను ఫస్ట్ వాళ్ళకి పంపించేద్దామని చెప్పేసి ఈ రొట్టెలను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసము ఫిఫ్టీ అంటే ఒక యాభై రొట్టెలను అయితే ఇక్కడ రెడీ చేసేసానండి. ఫస్ట్ మసీద్కి పంపించేసి ఇక్కడ చూడండి పిండి అనేది ఇంకా ఉంది. దీన్నైతే నేను తర్వాత ప్రిపేర్ చేస్తాను. ఫస్ట్ ఈ రొట్టెలను అయితే పంపించేస్తాను. ఇక్కడ ఆలు ఖుర్మా చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో, చాలా బాగుంటుందండి రోటీలోకి ఈ ఆలు కాంబినేషను. అందుకని చెప్పేసి నేను ఈ కర్రీని అయితే చేశాను ఈరోజు. ఇలా గిన్నెలోకి తీసేసి ఫస్ట్ ఈ రొట్టెలు అలాగే ఈ కుర్మా కర్రీ అయితే పంపించేస్తున్నాను. మా నాన్నగారు కూడా వచ్చేసారు, ఆయన చేత అయితే ఇచ్చి పంపిస్తున్నాను. తర్వాత వచ్చేసి మిగతా పిండితో కూడా రొట్టెల్ని ప్రిపేర్ చేసేసానండి. ఇవి మా వీధిలో పిల్లల కోసము. అంటే ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఫాస్టింగ్ చేస్తున్నారండి. ఒక పది మంది వరకు ఉంటారు, చిన్న చిన్న పిల్లలండి. వాళ్ళ కోసము నేను ఇలా పేపర్ ప్లేట్లోకి ఈ రొట్టెల్ని సర్వ్ చేస్తున్నాను. నేను రొట్టెల్ని వేసిస్తుంటే మా పాప అయితే కర్రీ వేసేస్తుంది. చూడండి ఎంత చక్కగా నాకు హెల్ప్ చేస్తుందో. మా పాపకైతే చాలా పెద్ద thanks అండి. ఇప్పుడైతే నేను అందిస్తుంటే మా బాబు తీసుకొని వెళ్ళి పిల్లలకి ఇచ్చేస్తున్నాడు. అంతేనండి, ఇది ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Bye. Thank you for watching.